ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు ప్రభు పేరిట. మరి ఈ సృష్టి ఆరంభము మరి జరిగిన తర్వాతకి భూమిపైన మొట్టమొదటి మానవుడు ఎవరు, మరి వారి యొక్క వంశము యొక్క మరి గురించి మనం తెలుసుకుందాము. మరి సృష్టి ఆరంభమైన తర్వాతకి భూమిపైన మొట్టమొదటి మానవుడు ఎవరు, మరి వారి యొక్క వంశక్రమాన్ని, మరి వారు జీవించిన సంవత్సరములను మరి మనము ఇప్పుడు ధ్యానించుకుందాము. ఆదికాండం 5వ అధ్యాయాన్ని మనం ధ్యానించినప్పుడైతే మరి ఆదాము యొక్క కుమారుడు షేతు 130 సంవత్సరాలు ఉన్నప్పుడు షేతు ఆదాముకు జన్మించడం జరిగింది. ఈ షేతు 130 సంవత్సరాలప్పుడు జన్మించిన తర్వాతకి మరి ఈ ఆదాము మరి 800 సంవత్సరాలు జీవించి కుమారులను కుమార్తెలను కనడం జరుగుతుంది. అంటే షేతు 130 సంవత్సరంలో జన్మించి మరి ఈయన షేతు మరి ఆదాముకి దేవుడిచ్చిన మరి ఆశీర్వదించబడిన కుమారుడు అని చెప్పవచ్చు. ఎందుకంటే మరి అంతకు ముందే మరి దేవుడు ఆదాముకి కయీను, ఏబేలు అని ఇద్దరు కుమారులు ఇవ్వడం జరిగింది. ఏబేలు మరి దేవుడికి మరి ఏబేలు అంగీకారమైన అర్పణ అంగీకరించడం వల్ల కయీను మరి తన యొక్క అన్నపైన కోపం పెంచుకొని చంపివేయడం ద్వారా మరి దేవునికి మరి ఇష్టంగా జీవించిన ఏబేలు హతసాక్షిగా మారాడని చెప్పడంలో అతిశయోక్తి ఏమీ లేదు. కయీను మరి తన తమ్ముడి యొక్క అర్పణను దేవుడు అంగీకరించాడని అసూయతో కోపంతో మరి తను తన మరి తమ్ముడు పట్ల క్రూరంగా ప్రవర్తించి శాపం అనేది తెచ్చుకోవడం అనేది జరిగింది. ప్రియా దేవుని జనాంగమా, ఈ మొట్టమొదటిగా జన్మించిన ఏబేలు కయీనులు ఇరువురు జీవితము ఇలా అయిపోయిన తర్వాతకి దేవుడు మరి ఆదాముకు షేతు అనే కుమారుణ్ణి ఇవ్వడం జరిగింది. షేతు మరి ఎనోషును కనెను, ఎనోషు కేయినాను కనెను, కేయినాను మహలలేలును కనెను, మహలలేలు హేరోదును కనెను, హేరోదు హనోకును కనెను. మరి హనోకు మరి 365 సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి, అంటే 60 సంవత్సరాలు, 65 సంవత్సరంలో మరి ఈ హనోకు మరి మెతూషెలను మరి కానీ తర్వాత 300 సంవత్సరాలు మరి భూమిపైన జీవించి దేవుడితో నడిచి మరి హనోకు దేవునితో కొనిపోబడెను. మరి ప్రియా దేవుని జనాంగమా, మరి ఇక్కడ మనం చూసినట్లయితే మెతూషెల తర్వాత దేవుడు మరి లేమేకును, లేమేకు తర్వాతకి ఈ లేమేకు అనే వ్యక్తి మరి దేవుడు మరి జ్ఞానం కలిగిన వ్యక్తి అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ దేవుడు ఆదామును శపించాడు, మీరు బ్రతుకు దినములంతా భూమిని సేద్యపరుచుకుని చెమట ఓర్చి మరి మీరు మన్నయి కాబట్టి మీరు తిరిగి మరణించి మన్నైపోయేంత వరకు అవి ముళ్ళ తెప్పలను మొలిపించును అని దేవుడు ఆదామును శపిస్తాడు. చాలా వ్యవసాయం అనేది మొట్టమొదటి మానవుడు ఆదాముకి దేవుడు ఇచ్చిన పని వ్యవసాయం. కానీ వ్యవసాయం అనేది మరి చేయడము చాలా క్లిష్టమైన పరిస్థితి. అది పంట పండించని స్థితిగా దేవుడు శపించాడు. కాబట్టి ఆదాము యొక్క మరి అవిధేయత వలన మరి ప్రియా దేవుని జనాంగమా, లెమెకు ఆ విషయంలో మరి దేవుడు తన యొక్క కృప చొప్పున ఈ కుమారుడిని మరి నా యొక్క కుమారుడు నోవహు అని పేరు పెడితే ఈ నోవహు ద్వారానైనా దేవుడు తన యొక్క శాపాన్ని కొట్టివేసి ఆశీర్వదించునేమో, ఈ భారభరితమైన మరి శాపాన్ని తీసివేయనేమో అని తన కుమారుడికి మరి హనోకు అని పేరు పెట్టడం జరిగింది. నిజంగా లెమెకు చాలా దైవ జ్ఞానం కలిగిన వ్యక్తి. ఎందుకంటే మరి ముందు చూపుతో దేవుడి యొక్క శాపాన్ని కొట్టివేసే విధంగా ఆత్మనేత్రాలతో ముందు చూపుతో తన కుమారుడికి ఆ పేరు పెట్టి మరి దేవుడి యొక్క శాపాన్ని కొట్టివేసే విధంగా ఇలా మరి కొట్టివేసే విధంగా లెమెకు మరి తన భక్తి విశ్వాసాన్ని కనపరిచారు. మనము కూడా కొన్ని కార్యాలు మన జీవితంలో జరగాలంటే, కొన్ని శాపాలు కొట్టివేయబడగాలంటే ముందు ముందు మన భవిష్యత్తును మరి జరిగే కార్యాలను మనం ముందుగానే ఊహించుకొని అవి జరుగుతాయని మనం నమ్మినప్పుడు ప్రియా దేవుని జనంగా తప్పకుండా జరుగుతాయి. ఆత్మనేత్రాలతో ఒక కార్యం జరుగుతుందని ముందు మనం దేవుని చూసినప్పుడు లెమెకు వల్ల మనము కూడా మన జీవితంలో కొన్ని కార్యాలు జరగాలంటే ఆత్మనేత్రాలతో ముందుగానే మనము చూసి వాటిని మరి అవి దేవుడు కార్యాలు చేస్తాడని విశ్వసించి మనం ముందుగానే ఆత్మనేత్రాలతో కొన్ని కార్యాలను చూడాలి. కొంత శాపగ్రస్తాలను మరి శాపగ్రస్తమైన మన జీవితంలో కొన్ని కార్యాలు కొట్టివేయబడాలని మరి అవి దేవుడు చేస్తాడని మన విశ్వాస నేత్రంతో చూసినప్పుడు ఆ కార్యాలు తప్పకుండా జరుగుతాయి. మరి లెమెకు నిజంగా విశ్వాస వీరుడని, ఈ లెమెకు మరి నిజంగా తన దేవుడి యొక్క ఆదాము ద్వారా శాపాన్ని కొట్టివేయడానికి తన ఆత్మనేత్రాలతో విశ్వాస నేత్రాలతో ప్రభుని మరి విశ్వసించిన విధానం చాలా గణనీయమైనది, అందరికీ ఆదర్శమైనదని చెప్పవచ్చు ప్రియా దేవుని జనాంగమా. మరి ఈ లెమెకు అన్న పేరు మరి ఇంతకుముందు మనము ఈ గ్రంథంలో ధ్యానించుకుందాం. అంటే కయ్యూని యొక్క కుమారుడు లెమెకు అని రాయబడింది. ఇక్కడ మరి లెమెకు ఆ తర్వాతకి హనోకు, మరి ఈ విధంగా కొంతమంది కయ్యూనికి కుమారులు జన్మించినప్పటికీ ఆ కయ్యూని యొక్క కుమారులు దీవించబడ్డట్టు ఆశీర్వదించబడ్డట్టు ఎక్కడ రాయబడలేదు. మరి ఇంకేంటంటే ప్రియ దేవుని జనాంగమా, మరి ఈ లెమెకు మరి మరి కయ్యూని యొక్క స్వభావాన్ని ధరించుకొని మరి ఒక వ్యక్తి తన పైన దాడి చేసినప్పుడు ఆ వ్యక్తిని మరి చంపివేయడం జరిగింది. మరి లెమెకుకు ఇద్దరు భార్యలు ఉండడము, మరి తన యొక్క భక్తి జీవితంలో మరి తన యొక్క దుష్ట ప్రవర్తన విషయంలో మరి మరి మనం చూసుకున్నట్లయితే కయీను స్వభావాన్ని మరి అతనిలో ఉన్నాయనే చెప్పవచ్చు. మరి ఇద్దరు భార్యలు ఉన్న వీరు తనకి మరి నలుగురు సంతానం ఉన్న వారు కూడా దీవించబడిన వంశంలో లేరు. వారు మరి అక్కడ గుడారంలో నివసిస్తూ మరి రాళ్ళు కొట్టుకుంటూ ఇంకా మరి వారి యొక్క మరి సితారా వాయించుకుంటూ ఈ విధంగా వారు చేస్తూ కష్టార్జితం చేస్తూ మరి వారి జీవిత వంశం అనేది వృద్ధి చెందుతూ ఉంది. ఇంకా చూసినట్లయితే కయీను ద్వారా మరి ఇంకా మరి పోను పోను వచ్చిన తరాలు చాలా దుష్టత్వంతో నిండి ఉన్నాయి. అందును బట్టి దేవుడు సంతాపము నొందుతాడు. మరి ఇదే పేర్లు మరి లెమెకు అనే పేరు మరి ఇక్కడ షేతు నుంచి వచ్చిన వంశంలో కూడా మరి మనకు వినపడుతుంది. అంటే ఈ పేర్లు అనేవి ఎక్కడి నుంచి వచ్చాయి, మరి ఎలా వ్రాయబడ్డాయి అని అంటే, ప్రియా దేవుని జనాంగమా, దేవుడు ఆదామును జ్ఞానంతో మరి జన్మించడం అనేది జరిగిందంటే, మరి ఆదాముని దేవుడు అంటారు ఒంటరిగా ఉండడం, దేవుడు నరుడు ఒంటరిగా ఉండడం ఇష్టం లేదు కాబట్టి మరి స్త్రీనే కాకుండా అనేక జంతువులను పక్షులు అన్నిటిని చేసి మరి ఆదాముకు వాటికి ఏ పేర్లు పెట్టడం అనే అధికారాన్ని ఆదాముకి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆదాము ఆ పేర్లన్నిటిని పక్షులకి, జంతువులకి, మరి తన భార్య అయిన మరి అవ్వకు అందరికీ పేర్లు పెట్టడం జరుగుతుంది. అంటే దేవుడు ఒక మనిషిని మరి కొంత జ్ఞానంతో జన్మించడం అనేది, జ్ఞానంతో తయారు చేయడం అనేది జరిగింది. అంటే మరి నేర్చుకొని జీవించడం కాదు, స్వభావ సిద్ధంగానే దేవుడు ఒక జ్ఞానవంతుడిగా తయారు చేస్తాడు. అందుకే మరి ఇవే పేర్లు మరి ఆ విధంగానే మరి ఎలిషేతు కానీ, కయ్యూను కానీ, హేబెలు వీళ్ళంతా కొంత జ్ఞానంతో మరి ముందుకు సాగుతూ మరి ఆ పేర్లు అనేవి అలా అనేవి మరి అవే పేర్లు ఆ వంశంలో మరి మరి రిపీట్గా అనేవి రావడం అనేది జరుగుతుంది. కానీ ఏదైనా ఏమప్పటికీ షేతు ద్వారా వచ్చిన లేమేకు ఆశీర్వదించబడిన మరి మరి వంశంగా ఆ వంశాన్ని అభివృద్ధి చేస్తూ శాపాన్ని కొట్టివేసే వంశంగా లేమేకు ఉంటే, మరి ఇక్కడ కయ్యూని యొక్క కుమారుడు అదే లేమేకు అన్న పేరు గల వ్యక్తి లేమేకు. మరి అంతేకాదు, కయ్యూనికి ఏడింతలు వస్తే నాకు 70 ఏడింతలు శాపం వస్తుందని మరి ఇంకా శాపాన్ని పెంచే వ్యక్తిగా ఉన్నాడు. మన పేరును బట్టి మన జీవితం కాదు, కానీ దేవుడిలో భక్తిగా ఉన్నామా, మనము భక్తి గల కుటుంబంలో ముందుకు సాగుతున్నామా అనేది అది ఎంతో మేలుకరమైన విషయమైంది. అంతేకాదు ప్రియా దేవుని జనాంగమా, ఈ నోహావు మరి జన్మించిన తర్వాతకి లెమెకు యొక్క కుమారుడు నోహావు 500 సంవత్సరాలప్పుడు షేతు, హాము, యాపేతులను జన్మనిచ్చడం అనేది జరిగింది. మరి తర్వాతకి వీరు ముగ్గురు జన్మించిన తర్వాతకి మరి దేవుడు వీరిపైన మరి మరి అనాది ప్రణాళికను కానీ మరి తర్వాత అధ్యాయాన్ని మేము మరి మరొక క్లాస్లో మీకు బోధించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనము షేతు నుంచి నోహావు వరకు మరి ఆదాము యొక్క వంశ వృక్షావళిని చూడవచ్చు. మరి ఇక్కడ హేబెలు, కయ్యూను ఇద్దరిని దేవుడు ఒక హతసాక్షులు కావడం, ఒక వ్యక్తి భ్రష్టత్వంతో నింపడం వలన షేతు ద్వారా వంశాన్ని అభివృద్ధి చేయడం అనేది జరిగింది. అంతేకాదు ప్రియ దేవుని జనాంగమా, మనం కూడా మరి ఈ కయ్యూని వల్ల లేకుండా షేతు యొక్క కుటుంబం నుంచి వచ్చిన వంశాల వల్ల మరి ఏ విధంగా అయితే ఉన్నారో ఆ విధంగా ఉండడం మేలు. అంతేకాదు మరి ప్రియా దేవుని జనాంగమా, ఈ వంశ వృక్షాలు అనేవి ద్వారా మరి మనము మన పేరును బట్టి కాదు, మన జీవితంలో దేవుడి యొక్క పట్ల విశ్వాసాన్ని మరి కనపరుస్తూ భక్తి చేస్తూ ముందుకు వెళ్ళడం మనకి ఎంతో మేలు. ఈ వాక్యం మీ వినికిడిలో దీవించబడును గాక. ఆమేన్.